నమస్తే, welcome to Swatantra focus. నేను భార్గవి. స్వదేశీ న్యాయం అమల్లోకి వచ్చింది. దేశ నేర న్యాయ వ్యవస్థలో పెనుమార్పులు తీసుకువచ్చే కొత్త నేర చట్టాలు తాజాగా అమల్లోకి వచ్చాయి. బ్రిటిష్ కాలం నాటి Indian Penal Code, Criminal Procedure Code, Indian Evidence Act కాలగర్భంలో కలిసిపోయాయి. వాటి స్థానంలో భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియం చట్టాలు అమల్లోకి వచ్చాయి. అసలు పాత చట్టాలు మార్చాల్సిన అవసరం ఏమొచ్చింది? కొత్త చట్టాలపై న్యాయ కోవిదులు ఏమంటున్నారు? ఈ చట్టాలతో సమాజంలో నేరాలు తగ్గుతాయా? ఈ అంశాలపై ఇవాల్టి స్వతంత్ర ఫోకస్. వలస పాలన కాలం నాటి నేర న్యాయ చట్టాలు ఆధునిక సమాజ అవసరాలను తీర్చలేకపోతున్నాయన్న వాదన చాలా కాలం నుంచి వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో బ్రిటన్ కాలం నాటి చట్టాలకు చరమగీతం పాడింది కేంద్ర ప్రభుత్వం. వాటి స్థానంలో 100% భారతీయ ఆత్మతో కొత్త చట్టాలను రూపొందించింది. అసలు కొత్త చట్టాలు ప్రత్యేకత ఏమిటి? ఈ చట్టాలతో నేర న్యాయ వ్యవస్థలో ఎటువంటి మార్పులు
జీరో ఎఫ్ఐఆర్, ఫిర్యాదులను ఆన్లైన్లో నమోదు చేయడం, ఎస్ఎంఎస్ వంటి ఆధునిక పద్ధతుల్లో సమన్లు పంపడం, తీవ్రమైన నేరాలకు సంబంధించి క్రైమ్ సీన్లను తప్పనిసరిగా వీడియోల్లో రికార్డ్ చేయడం వంటి ఆధునిక పద్ధతులు న్యాయ వ్యవస్థలో పొందుపరిచారు. చట్టాల పేరు మాత్రమే కాదు, వాటిలో చేసిన సవరణలను సైతం పూర్తిగా భారతీయ ఆత్మతో రూపొందించామని చెబుతోంది కేంద్ర ప్రభుత్వం. బ్రిటిష్ కాలం నాటి నేర వ్యవస్థకు సంబంధించిన చట్టాలు ఆధునిక భారతదేశ అవసరాలను తీర్చలేకపోతున్నాయన్నది కేంద్ర ప్రభుత్వ వాదన.
ఈ చట్టాలను కాలానుగుణంగా మార్చాలన్నది కేంద్ర ప్రభుత్వ అభిప్రాయం. దీంతో 2020లో క్రిమినల్ చట్టాల సంస్కరణల సంఘాన్ని నెలకొల్పారు. సదరు సంఘం చేసిన సిఫారసులపై బ్రిటిష్ కాలం నాటి పాత చట్టాల స్థానంలో కొత్త వాటిని రూపొందించారు. 21వ శతాబ్ది అవసరాలకు అనుగుణంగా భారత న్యాయ సంహిత, భారతీయ సాక్ష్య అధినియం, భారతీయ నాగరిక్ సురక్షా సంహిత పేరుతో కొత్త చట్టాలు తాజాగా అమల్లోకొచ్చాయి. ఉగ్రవాదం, ఉగ్రవాద చర్యలను తొలిసారిగా నిర్వచించి వాటిని నేర చట్టం కిందకు తీసుకువచ్చారు. ఇంతకు ముందటి దేశద్రోహం నేరాన్ని రాజద్రోహంగా మార్పు చేశారు.
పిల్లలను అమ్మడం, కొనడాన్ని తీవ్రమైన నేరంగా మార్చారు. మైనర్పై గ్యాంగ్ రేప్నకు మరణశిక్ష లేదంటే జీవిత ఖైదు నిబంధన తీసుకొచ్చారు. మహిళలు, పిల్లలపై జరిగే నేరాల్లో బాధితులకు అన్ని ఆసుపత్రుల్లో ప్రథమ చికిత్స లేదంటే వైద్యం అందించాలన్న నిబంధన చేర్చారు. కొత్త చట్టాల నేపథ్యంలో మహిళలు, 15 ఏళ్లలోపు ఉన్నవారు, 60 ఏళ్లు పైబడిన వ్యక్తులు, దివ్యాంగులు, తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్న వారు ఇంటి నుంచే పోలీస్ సహాయం పొందవచ్చు. ఇక కోర్టు అనుమతి లేకుండా లైంగిక దాడి గురించి ప్రచురిస్తే 2 ఏళ్ల జైలు శిక్ష, జరిమానా విధించే నిబంధనను కూడా చేర్చారు. తాజాగా అమల్లోకొచ్చిన ఈ కొత్త చట్టాల ద్వారా అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. ఫిర్యాదుల నుంచి సమన్ల వరకు అన్నీ ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయి. కమ్యూనికేషన్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చు. ఎస్ఎంఎస్ ద్వారా సమన్లు పంపే వీలుంటుంది. ఇక అన్నింటికంటే ముఖ్యంగా పరిధితో సంబంధం లేకుండా ఏ పోలీస్ స్టేషన్లో అయినా ఎఫ్ఐఆర్ దాఖలు చేసే విధానాన్ని ప్రవేశపెట్టారు. దీనినే జీరో ఎఫ్ఐఆర్ పద్ధతి అంటారు. కోర్టుల్లో కేసులు ఒక కొలిక్కి రావడం అంటే చిన్న విషయం కాదు, సంవత్సరాలు పడతాయి. ఈ నేపథ్యంలోనే "Justice delayed is justice denied" అనే నానుడి పుట్టింది. దీంతో కేసుల పరిష్కారానికి సంబంధించి కొత్త చట్టాల్లో టైం లైన్ ఫిక్స్ చేశారు. క్రిమినల్ కేసుల్లో విచారణ